vastujeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు అందించబోతున్నటువంటి వీడియో చాలామందికి దక్షిణ ద్వారం గల ఇళ్ళ గురించి లేదా దక్షిణ రోడ్డు గల ఇళ్ళ గురించి చెప్పమని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీరు చూడండి, చాలామంది దక్షిణ ద్వారం ఇల్లు అంటే భయపడడం జరుగుతూ ఉంది. ఎందుకు ఆ విధంగా భయపడుతున్నారు అంటే, తూర్పు ఉత్తర దిశల కంటే పడమర దక్షిణ దిశలు కొంచెము ఇబ్బంది కలిగిస్తున్నాయని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారము ఉత్తరము తూర్పు ఎంత ముఖ్యమైనదో దక్షిణము పడమర కూడా అంతే ముఖ్యంగా ఉంటాయి. ఏ ఒక్క దిశ ఎక్కువ తక్కువ అంటూ శాస్త్రంలో ఎక్కడా చెప్పబడలేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరమే కావాలా లేదా తూర్పే ఉంటే బాగుంటుందని మీరు అనుకోకండి. దక్షిణ పడమరలు కూడా ఒక వాస్తుకు అనుగుణంగా మనం ఇల్లు కట్టుకున్నట్లయితే ఉత్తరము ఎంతైతే పాజిటివ్ శక్తి అంటే ఉత్తరం వైపు ఉన్న ఇల్లు ఎంత అనుకూలిస్తుందో దక్షిణం వైపు ఉన్న ఇల్లు కూడా అంతకు రెండింతలు మనకు అనుకూలించేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో దక్షిణం ఇళ్ళని ఆలోచన చేయవలసిన పరిస్థితే ఉండదు. మీరు దక్షిణం రోడ్డు ఉన్నా సరే నిరభ్యంతరంగా ఆ స్థలాన్ని తీసుకొని మీరు ఒక్క వాస్తుకు అనుగుణంగా ఇల్లు కట్టుకున్నట్లయితే ఉత్తరంలో ఉన్నటువంటి పాజిటివ్ శక్తి మీరు దక్షిణ ద్వారానికి కూడా మనం కలిగించవచ్చు. మనము ఎందుకు ఈ దక్షిణం ఇల్లు అంటే కొంచెం ఆలోచన చేయవలసి వస్తూ ఉందంటే, దక్షిణము కానీ పడమర కానీ ఇల్లు నిర్మించడంలో మనం చేజేతులారా చేసే తప్పుల వల్ల అవి మనకు నెగిటివ్ ఇంపాక్ట్ను కలిగించడం జరుగుతూ ఉంది. కాబట్టి మనము వాస్తు దోషాలు లేకుండా మనం సరి అయిన దిశలో సరి అయిన విధంగా మనం కట్టగలిగితే తూర్పు ఉత్తరాల కంటే పడమర దక్షిణాలు ఎంతో అనుకూలిస్తాయి. మిమ్మల్ని అభివృద్ధి వైపు ముందుకు కొనసాగించనీకి ఈ రెండు దిశలు కూడా అనుకూలిస్తాయని తెలియజేస్తున్నాను. కాబట్టి మనము ముఖ్యంగా ఈరోజు ఒక దక్షిణ ఒక దక్షిణం రోడ్డు గల స్థలానికి ఒక ఇల్లు ఏ విధంగా వాస్తుకు అనుకూలంగా కట్టుకోవాలి, ఎలాంటి లోపాలు లేకుండా ఏ విధంగా చేసుకుంటే ఆ ఇల్లు రాణిస్తుంది అని ఈరోజు నేను పూర్తిగా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రథమంగా ఇప్పుడు చూడండి, ఎలాంటి దోషాల వల్ల మనము దక్షిణ పడమరలు ఇబ్బంది జరుగుతూ ఉన్నాయి, మన వారు చేజేతులారా ఏ విధంగా తప్పులు చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని ఫస్ట్ తెలుసుకొని తర్వాత మనం ఈ ఇంటి ప్లానింగ్ ఈ విధంగా ఉంటే బాగుంటుందని పూర్తి వివరంగా తెలియజేసే ప్రయత్నము చేస్తాను. కాబట్టి మనము ముఖ్యంగా చూడండి, ఈ విధంగా ఒక ఇల్లు ఉంటే ఇది ఉత్తరము, తూర్పు, దక్షిణము, పడమర. ఇప్పుడు ఈ పడమర ద్వారం ఇంట్లో ప్రధానంగా మన వారు చేసే తప్పు చూడండి, ఎప్పుడైనా సరే కాంపౌండ్ వాళ్ళు నలుదిక్కులు ఉండాలని మనం చెబుతూ ఉంటాము. ఖచ్చితంగా ఇల్లు కూడా స్క్వేర్ మోడలే ఉండవలసి ఉంటుంది. ఎప్పుడు కూడా మనము రెక్టాంగిల్, స్క్వేరు ఈ రెండు మోడలే ఉండాలి. వంకర టింకర నిర్మాణాలు, పిల్లర్లు వేయడంలో ఇలా అదుపు తప్పి వేయడాలు, పారు తప్పి వేయడాలు, ఇలాంటి మనము తప్పులు చేసినట్లయితే, అంటే పిల్లర్ టు పిల్లర్ పారు లేకుండా వేసినట్లయితే ఆ ఇల్లు సరి అయిన దిశలలో అంటే దిక్కులు విదిక్కులు మారిపోయి ఆ ఇల్లు నిర్మించడం వల్ల ఒక దోషం కలుగుతుంది. అదేవిధంగా కాంపౌండ్ వాల్ నిర్మాణంలో చూడండి, ఎవరైనా సరే ఈ విధంగా అంటే పడమర దక్షిణం దిశగానే కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసిన ఇళ్లలో ఇలా ఉత్తరం కానీ తూర్పు కానీ ఇంటినే హద్దుగా చేసి కడుతూ ఉంటారు. ఇలాంటి ఇళ్లలో కూడా తీవ్రమైన దోషాలు కలగనీకి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇలా చూడండి, పడమర వైపు ఖాళీ స్థలం పెంచారు, దక్షిణం వైపు ఖాళీ స్థలం పెంచారు, తూర్పు ఉత్తరాలు ఉరువు స్థలమే లేకుండా వారు కట్టడం వల్ల ఈ ఇంటికి ధనాభివృద్ధి నిలిచిపోతూ ఉంది. ఉత్తరం నుంచి వచ్చేటువంటి ధనాభివృద్ధి కానీ, తూర్పు నుంచి వచ్చేటువంటి ఆ ఇంట్లో ఎదుగుదల కానీ, కుటుంబ అభివృద్ధి కానీ పూర్తిగా నిలిచిపోవడానికి కారణము ఈ రెండు దిశలు కారణమవుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇటు సైడు ఉత్తరం సైడు తూర్పు సైడు ఖచ్చితంగా ప్లేస్ ఉండాలి. మీరు కాంపౌండ్ వాల్ ఖచ్చితంగా ఇటు సైడు లేకున్నా ఇబ్బంది లేదు, కానీ ఇటు సైడు నుంచి ఉత్తరం సైడు కానీ ఇలా తూర్పు సైడు కానీ కాంపౌండ్ వాల్ ఖచ్చితంగా నిర్మాణాలు ఉండాలి. ఈ విధంగా మనకు ఖాళీ స్థలాలు ఉన్నప్పుడు ఈ ఇంట్లో విపరీతమైన అభివృద్ధి ఉంటుంది దక్షిణం గల ఇళ్లకు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనము నలువైపులా కూడా కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకున్నంత ఉత్తమము ఇంకా ఏది ఉండదు. ఒకవేళ ఈ దిశలలో మనం కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకొని ఇటు సైడు కనుక మనకు కాంపౌండ్ వాల్ లేదనుకుందాము. చూడండి, ఇటు సైడు మీకు ఒక పక్కిల్లు, ఇటు సైడు అంటే పడమర ఇల్లు కానీ ఇలా తూర్పు ఇల్లు కానీ మీకు ఉన్నట్లయితే మీరు చూడండి, ఈ రెండు ఇళ్లకు ఖచ్చితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో అటు ముందుకు మాత్రం అంటే ఇటు సైడ్కు కిందికి ఎట్టి పరిస్థితుల్లో ఒక అడుగు కానీ రెండు అడుగులు కానీ ఆ ఇళ్ళ కంటే మనం ముందుకు జరిగి కట్టుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకు రోడ్డు వచ్చినట్లయితే ఈ విధంగా ఇది మనకు పడమర నైరుతి కానీ లేదా ఇలా మనకు స్ట్రైట్గా ఉన్నప్పుడు ఇలా మనకు దక్షిణ నైరుతి కానీ వీధి పోట్లు అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైనా సరే దక్షిణం ద్వారం మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ప్రధానంగా చేయవలసిన నియమము ఈ విధంగా పక్కి ఇళ్లకు మనము ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రాకుండా పేర్లాలుగా కరెక్ట్గా దారం టు దారం మాత్రమే, కొంచెం ఒక అడుగు వెనక్కు ఉన్నా కూడా మనకు ఇబ్బంది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇళ్ళ కంటే మనము ముందుకు రావడం అనేది తప్పు. చేజేతులారా మనము ఇలా వీధి పోట్లను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఇది కూడా దక్షిణ ద్వారం గల ఇళ్లకు మనం ప్రధానమైన కండిషన్గా చెప్పడం జరుగుతూ ఉంది.
సాధ్యమైనంత వరకు మీరు చూడండి, దక్షిణం రోడ్డు గల ఇళ్లకు ఇక్కడ మెట్లు నైరుతి మెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు సాధ్యమైనంత వరకు దక్షిణ నైరుతి మెట్లను తీసివేసే ప్రయత్నమే చేయండి. ఎందుకంటే మనకు నేను చాలా ఇల్లు మనం తిరిగి చూసినప్పుడు ఈ మెట్ల మీదనే మనము చాలా వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు, అంటే చాలా నైరుతి మెట్లు ఉన్న ఇళ్లలో మనకు అనుకున్నంత పాజిటివ్ శక్తి ఉండడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో చూడండి, దీనివల్ల లాభం అంటూ ఏదీ ఉండదు. అంతో ఇంతో కొంచెం నష్టమే జరుగుతుంది తప్ప మనకు లాభము ఈ నైరుతి మెట్ల వల్ల కలగడం లేదు. మాకు తప్పదు, మాకు ఉన్నాయి ఇది వరకే అంటే మనం ఏం చేయలేం. కానీ సాధ్యమైనంత వరకు లేని విధంగా కొత్తగా ఇల్లు నిర్మాణం చేసుకునే వారైనా సరే ఇక్కడ మెట్లు నిర్మాణం రాకుండా చూసుకోవడం మంచిది. ముఖ్యంగా ఇలా నైరుతి మెట్లు కానీ నైరుతి మెట్ల వల్ల కంటే ఇక్కడ మనం టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు చాలామంది. నైరుతి మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి, ఇవి తీవ్రమైన నష్టాలని చేకూరుస్తాయి అని నేను చాలా వీడియోలలో చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేసినట్లయితే ఆ ఇంట్లో చూడండి చాలా యాక్సిడెంట్లు కానీ లేదా ప్రమాదాలు కానీ లేదా ఈ ఇల్లు దివాలా తీయనీకి అంటే ఆ ఇల్లు ఐపీలు పెడుతుంది, ఖచ్చితంగా ఐపీ దిశగా ఆ ఇంటిని మనం తీసుకువెళ్ళిన వాళ్ళము చేజేతులారా అవుతాయి అవుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేయకండి నైరుతిలో. ఇది కూడా ఒక తప్పు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి యొక్క తప్పు ఏమిటంటే ఇలా మనకు దక్షిణ ద్వారం ఇళ్లకు ఇలా మధ్య ద్వారాలు పెట్టడం. ఎప్పుడైనా ఇలా తూర్పు నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు మనం ఈ మధ్య ద్వారం పెట్టినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది ఉండదు. అంటే ఇది ఒకవేళ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినప్పుడు ఈ ఇంటిని నాలుగు భాగాలు చేసుకొని డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినప్పుడు ఈ ఇల్లు ఈ ద్వారం అనేది మనకు ఇలా మధ్యస్థానంలో వచ్చి ఉంటుంది. నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు ఇది మధ్య ద్వారం అవుతుంది. అదే కనుక మనకు ఇది ఆగ్నేయ ప్రాచి కనుక టిల్ట్ అయి ఉన్నప్పుడు ఈ ద్వారం అనేది మనకు ఇలా దక్షిణ నైరుతిలో పడుతుంది. ఇలా దక్షిణ నైరుతి నడక ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు, ఇది తీవ్రమైన దోషం కిందికే వస్తుంది. కాబట్టి ఇలా మధ్య ద్వారం కాకుండా ఇలా ఆగ్నేయం వైపు అంటే మధ్య నుంచి రెండు భాగాలు అంటే కనీసము ఒక భాగమన్నా మనము అంటే ఈ గోడను గోడను తొమ్మిది భాగాలు చేసినట్లయితే ఈ మధ్యస్థానం నుంచి ఒక భాగం విడిచిపెట్టి ఇటు సైడ్ మనము పెట్టుకోవాల్సి ఉంటుంది.
నాలుగు
అంటే మనకి ఇక్కడ కిచెన్ అంటే మనకు కిచెన్లోంచి నడక రాకుండా కిచెన్కు మనము తగ్గించి అంటే కిచెన్ సైజును కనుక మనం తగ్గించుకొని ఇటు సైడు నైరుతి బెడ్రూమ్ కనుక చూసుకొని ఇలా మధ్యలో కనుక మనం పెట్టినట్లయితే బాగుంటుంది.
వచ్చి
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ మధ్య ద్వారం అనేది దక్షిణ రోడ్డుకు మంచిది కాదు, చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా ద్వారాల విషయాలలో ఒక తప్పు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకొక తప్పు ఏం చేస్తున్నారంటే ఇలా నైరుతిలో కాకుండా చూడండి, ఇలా నైరుతిలో చాలామంది కార్నర్లో దక్షిణం గల రోడ్లకు కార్నర్లో ఈ విధంగా ఇవి మనకు సెప్టిక్ ట్యాంకులు తీయడం కానీ లేదా మనకు డ్రైనేజీ డ్రైనేజీ ఛాంబర్లు ఏర్పాటు చేసుకోవడానికి కానీ ఇక్కడ చాలామంది గుంతలు తీసి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి కార్నర్లో ఎలాంటి గుంతలు కానీ ఛాంబర్లు కానీ ఏర్పాటు చేయనే వద్దు. ఇది పూర్తి వాస్తు దోషం కిందికే వస్తుంది. తీవ్రమైన పరిణామాలు ఈ ఇంట్లో ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టి ఇలా నైరుతి దోషం రాకుండా చూసుకోండి. ఇలా కాంపౌండ్ వాల్ కనుక మనకు వచ్చినట్లయితే చూడండి, ఇది ఆగ్నేయం అవుతుంది, ఇది దక్షిణ ఆగ్నేయం అవుతుంది. మనకు దక్షిణ ఆగ్నేయానికి మనము ఖచ్చితంగా ఇక్కడ ఒక మెయిన్ గేటు అంటే పెద్ద గేటు ఒకటి ఏర్పాటు చేసుకొని ఇలా కరెక్ట్గా మనము ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న గేటు కంపల్సరీ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకు దీని నుంచి ఇబ్బంది కలగదు. అదేవిధంగా చూడండి, ఇక్కడ ప్రధాన గేటు కనుక వచ్చినట్లయితే అంటే మెయిన్ గేటు వచ్చినట్లయితే మన పార్కింగ్ ఏరియాకు ఇక్కడ స్థలం ఉంటుంది, మనం చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఇలా పూర్తి ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులు చాలామంది తీస్తూ ఉన్నారు, ఇది తప్పు. ఎట్టి పరిస్థితుల్లో మీ కాంపౌండ్ వాల్ కనుక ఎక్కువగా ఉంటే ఇలా రెండు భాగాలు వదిలిపెట్టి మాత్రమే మనం సెప్టిక్ ట్యాంకులు తీసుకోవాల్సి ఉంటుంది. పూర్తి ఆగ్నేయంలో ఇంటిని మనం అంటే ఇలా మూలపోటు రాకుండా ఇలా ఆగ్నేయం ఇంటికి కనుక మనం చూసుకున్నట్లయితే ఇలా రెండు భాగాలు వదిలిపెట్టి ఎట్టి పరిస్థితుల్లో సెప్టిక్ ట్యాంకులు ఈ ప్రాంతంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది దోషమే అవుతుంది, ఇది దోషమే అవుతుంది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు మనము చేయడం అనేది నిషిద్ధము. ఇలా మనకు తూర్పు ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులు దోషాలు రావడం వల్ల చూడండి, ఈ ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు తీవ్రంగా ఇబ్బందులు ఉంటాయి. అంటే మనం సరి అయిన స్థానంలో ఏర్పాటు చేసుకోలేనప్పుడు మాత్రము ఇలాంటి సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అంటే మనము సరి అయిన స్థానంలో సెప్టిక్ ట్యాంకులు తీసుకోలేనప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకున్న వారిళ్లలో మీరు చూడండి, తీవ్రమైన ఆరోగ్య పరిస్థితులే కాదు, ఆ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా పెద్దవారు, లేడీస్ అంటే ఆడవారికి ఎక్కువగా ఆరోగ్య సమస్యలు, ఎప్పుడూ హాస్పిటలైజ్ పాలు కావాల్సి వస్తూ ఉంది. తీవ్రమైనటువంటి సమస్యలు ఈ ఆగ్నేయ దోషమే కాదు, ఆగ్నేయంలో ఆర్థికంగా కూడా ఇల్లు ఎదగ ఎదగలేకపోవడానికి ఇది ఒక దోషమే. ఆగ్నేయ దోషం వల్ల మీరు చూడండి, ఆ ఇల్లు ఆర్థికంగానే కాదు ఆరోగ్యపరంగా చాలా డ్యామేజ్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మీరు ఈ విషయాలను చాలా బాగా గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్యమైనటువంటి విషయాలు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు. ఈ విధంగా విధంగా ఉన్నప్పుడు ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది దక్షిణం రోడ్డు గల ఇళ్లకు ఇలా వీధి పోట్లు పడమర నైరుతి కానీ ఇలా దక్షిణ నైరుతి కానీ వీధి పోట్లు వచ్చినప్పుడు ఈ ఇంట్లో తీవ్రమైన నష్టాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు మీరు చేయకండి. మీరు ఒక మంచి ప్లానింగ్, ఇలాంటి లోపాలు లేకుండా ఒక మంచి ప్లానింగ్ కావాలని మీరు అనుకుంటే చూడండి, ఇప్పుడు నేను ఒక విధానం చెబుతాను. ఆ విధానంగా మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే వాస్తుకు అనుకూలంగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ ఇల్లు తీవ్రంగా రాణిస్తుంది, బ్రహ్మాండంగా రాణిస్తుంది. కాబట్టి నేను చెప్పిన సూత్రాలను మీరు పాటించి ఈ ఇంటి నిర్మాణము చేయండి, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనము ఒక దక్షిణం రోడ్డు గల ఇంటికి లేదా దక్షిణం వైపు గల స్థలానికి ఇంటి నిర్మాణము ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అని వివరంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏ ఇంటికైనా ప్రధానంగా ఒక స్క్వేర్ మోడల్ మాత్రమే కాంపౌండ్ వాల్ ఉండవలసి ఉంటుంది. ఇది ప్రధానంగా గుర్తు ఉంచుకోండి. ఈ విధంగా మనము ఒక ఇల్లు నిర్మాణము స్క్వేర్ మోడల్ తీసుకున్నట్లయితే ఈ ఇంటికి మనం ఇప్పుడు త్రిబుల్ బెడ్రూము ఇల్లును మనము వేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మనకు త్రిబుల్ బెడ్రూమ్ వచ్చినప్పుడు చూడండి, మనకు ఈ విధంగా ఇది ఆగ్నేయం కిచెన్ అవుతుంది. మనకు నైరుతి బెడ్రూము, మధ్యలో ఇంకో బెడ్రూము, ఇలా వాయువ్యం బెడ్రూము, మూడు బెడ్రూములు వచ్చినప్పుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సినటువంటి అంశము ఖాళీ స్థలాలు. చూడండి, దక్షిణం వైపు నాలుగు అడుగులు, లే ఉత్తరం వైపు పడమర వైపు ఐదు అడుగులు, ఉత్తరం వైపు ఆరు లేదా ఏడు అడుగులు, అదేవిధంగా తూర్పు వైపు ఎనిమిది అడుగుల మేర మనము ఖాళీ స్థలం. అంటే నేనేం చెప్తున్నానంటే దక్షిణం వైపు కంటే పడమర వైపు ఎక్కువ, పడమర వైపు కంటే ఉత్తరం వైపు ఎక్కువ, ఉత్తరం కంటే తూర్పు వైపు మనకు ఎక్కువ ఖాళీ ప్లేసు. మీ ఇంటి స్థలాన్ని అనుకూలించి ఈ విధంగా మీరు ఖాళీ స్థలాలు వదులుకోవలసి ఉంటుంది. అదేవిధంగా ద్వార నియమాలు ఈ విధంగా మనకు ఇది హాల్ అయినట్లయితే ఈ మధ్యస్థానంలో అంటే ఈ గోడను తొమ్మిది సమభాగాలు చేసుకున్నట్లయితే ఈ తొమ్మిది భాగాలలో మధ్యస్థానం వచ్చినప్పుడు దక్షిణ మధ్య ద్వారాన్ని మీరు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకొని ఖచ్చితంగా ద్వారానికి ఎదురుగా ఖచ్చితంగా ఉత్తరం వైపు కూడా మరొక ద్వారము ఖచ్చితంగా ఇచ్చి తీరవలసి ఉంటుంది. ఈ విధంగా మనకు ద్వారం టు ద్వారం ఎదురుగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే మనకు ఇక్కడి నుంచి వచ్చేటువంటి ధనాభివృద్ధి మనకు ఈ ఇంటికి కలగాలి అంటే మీరు దక్షిణం వైపు ఇల్లు కట్టుకున్నా ఉత్తరం వైపు కట్టుకున్నంత పవర్ మీకు రావాలి అంటే ఈ విధంగా ఖచ్చితంగా ద్వారము ద్వారము ఎదురుగా ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఖచ్చితంగా మీరు ఆలోచన చేస్తే తూర్పు వైపు కూడా మరొక ద్వారము ఇవ్వవలసి ఉంటుంది. అంటే మనకు ఇక్కడ మరొక ఈశాన్యంలో బెడ్రూమ్ వచ్చినట్లయితే మీరు ఈ విధంగా మధ్యస్థానంలో తూర్పు వైపు ఒక ద్వారం ఏర్పాటు చేసుకోండి. మీకు ఒక ఒకవేళ ఇక్కడ బెడ్రూమ్ కనుక లేనట్లయితే ఈ విధంగా మీరు తూర్పు ఈశాన్యంలో రెండు భాగాలు వదిలిపెట్టి తూర్పు ఈశాన్యంలో మీరు ద్వారం ఇక్కడైనా సరే ఇక్కడైనా సరే ఎక్కడైనా సరే మరొక ద్వారం కంపల్సరీ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఉత్తరం వైపు తూర్పు వైపు మనం రెండు ద్వారాలు ఇచ్చినప్పుడు ఇవి ఉచ్చ నడకలు అవుతాయి. ఈ ఉచ్చ నడకలు మన ఇంటికి మేలు చేస్తాయి కాబట్టి ఈ విధంగా చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఈ ఇంటికి మనము గేటు ఎక్కడ ఇవ్వాలి అంటే ఇలా దక్షిణ ఆగ్నేయంలో ప్రధాన గేటు అంటే రెండు భాగాలు కాంపౌండ్ వాల్ను రెండు భాగాలు చేయండి. రెండు భాగాలు వదిలిపెట్టి దక్షిణ ఆగ్నేయంలో మనకు కాం పెద్ద గేటు ఒకటి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక దక్షిణ ఆగ్నేయంలో మనకు పెద్ద గేటు ఏర్పాటు చేసుకోండి. ప్రధాన ద్వారానికి ఎదురుగా కంపల్సరీ ఒక గేటు ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా మనము గేటు నిర్మాణం చేసుకోండి, బాగుంటుంది. మనకు ఈ ఇంటికి మెట్ల నిర్మాణం ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుందంటే మీరు చూడండి, ఈ విధంగా అంటే ఉత్తర వాయువ్యంలో మనము ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది మెట్లు. ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు నైరుతి మెట్లను మీరు తీసుకోకుండా ఉండడమే మంచిది. నైరుతి మెట్ల వల్ల మనకు లాభాలు ఏమీ లేవు, ఎంతో కొంత నష్టమే కలుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా తీసుకోవద్దు. ఎప్పుడైనా సరే ఈ విధంగా అంటే మనం ఎక్కడైనా తూర్పు వైపు తూర్పు ఆగ్నేయంలో మెట్లైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ రాకపోకలకు మనకు కొంచెం స్పేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి పార్కింగ్ ఏరియాగా మనం వినియోగించుకున్నప్పుడు ఇక్కడ మెట్లు కొంచెం అడ్డుగా ఉంటాయి కాబట్టి దీనికంటే బెటరు మనకు ఉత్తరంలో ఉత్తర వాయువ్యంలో మనం మెట్ల నిర్మాణం చేసుకున్నట్లయితే బాగుంటుంది. టాయిలెట్ నిర్మాణం కూడా ఈ విధంగా చేసుకోండి. అంటే మన ఇంటికి పారు తప్పి ఎప్పుడైనా సరే కరెక్ట్గా పారు తప్పి వేయకుండా పారులోకే ఇలా టాయిలెట్ నిర్మాణం చేసుకోండి. మనకు ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణము అనుకూలిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు, బాగుంటుంది. మీ ఇంటి వైశాల్యం ఎంతైనా సరే ఖచ్చితంగా తొమ్మిది భాగాలు చేసుకొని ఇటువంటి ఏర్పాట్లు చేసుకోండి. ఈ ఇంటికి మనం సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ తీసుకోవాల్సి ఉంటుందంటే చూడండి, మీరు ఇటు సైడు రెండు భాగాలు అంటే ఇక్కడ మనము తూర్పు ఆగ్నేయంలో మనము తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు నడక వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో సెప్టిక్ ట్యాంకులు తీయకండి. ఇలా మధ్యస్థానం నుంచి అంటే తొమ్మిది భాగాలు మన ఇంటిని తొమ్మిది భాగాలు చేసుకున్నట్లయితే రెండు భాగాలు మనం వదిలిపెట్టి రెండు భాగాలు వదిలిపెట్టి ఈ మధ్యస్థానం నుంచి తప్పించి అంటే ఇటు సైడుకు ఖచ్చితంగా ఈ మధ్య భాగంలో మనము తీసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి వాయువ్యంలో కార్నర్లో సెప్టిక్ ట్యాంకులు తీయకండి, ఇది దోషమే. ఇక్కడ పూర్తి ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులు ఇది కూడా దోషమే. మనము ఈ విధంగా టాయిలెట్ నిర్మాణం చేసినప్పుడు మధ్యస్థానాన్ని తప్పించి అంటే పై భాగానికి వచ్చే విధంగా మనం సెప్టిక్ ట్యాంకు ఈ ఇంటికి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇంటికి మనం బోర్వెల్ కానీ సంపు కానీ ఎక్కడ తీసుకోవాల్సి ఉంటుందంటే ఇలా కాంపౌండ్ వాల్ దగ్గర ఈశాన్య మూల ఒక్క భాగం వదిలిపెట్టి మీరు ఇక్కడ బోరు వేసుకోవచ్చు. ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ మనము బోరు తీసుకోనీకి బాగుంటుంది. సంపు కూడా ఈ భాగాలలో మనము అంటే సంపు రెండు భాగాలు వదిలిపెట్టి, ఉత్తర ఈశాన్యం రెండు భాగాలు, తూర్పు ఈశాన్యం రెండు భాగాలు కానీ మనం వదిలిపెట్టి సంపు తీసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఇలా మూలపోట్లు రాకుండా మనము తీసుకోవాల్సి ఉంటుంది. ఈ భాగాలలో మనము బోర్వెల్ కానీ సంపు కానీ ఎక్కడైనా తీసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే అదేవిధంగా మీరు చూడండి, ఈ ఇంటికి ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ ఈ విధంగా టాయిలెట్ నిర్మాణాలు చేయండి. ఇంటి లోపల టాయిలెట్ నిర్మాణాలు ఎప్పుడైనా సరే ఈ విధంగా పడమర మధ్యస్థానంలో మాత్రమే చేయవలసి ఉంటుంది. అంటే ఇది కనుక మనకు మాస్టర్ బెడ్రూమ్ అయినట్లయితే ఈ విధంగా చేసుకోండి. అదేవిధంగా వాయువ్యంలో మనకు బెడ్రూమ్ అయినట్లయితే ఈ విధంగా మధ్యస్థానంలో మాత్రమే ఈ ఇంటికి పూర్తి కార్నర్ మూసివేసే విధంగా ఎట్టి పరిస్థితుల్లో తీయకండి. వాయువ్యంలో కానీ ఇలా నైరుతి కానీ ఇలా కిచెన్లో పూర్తి ఆగ్నేయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ మూలలు మనకు మూసే విధంగా మీరు ఏర్పాటు చేసుకోవద్దు టాయిలెట్ నిర్మాణాలు. ఎట్టి పరిస్థితుల్లో వీలైనంత వరకు ఈ దక్షిణ ద్వారం ఇళ్లకు పడమర మధ్య స్థానంలో మాత్రమే టాయిలెట్ నిర్మాణాలు చేయండి, మీకు అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ ప్రధానంగా ద్వారం వస్తుంది కాబట్టి మనము దక్షిణ ద్వారానికి దక్షిణ మధ్యస్థానమైన మనం టాయిలెట్ నిర్మాణాలు చేసుకోవచ్చు. ఇక్కడ ద్వారం మనకు అడ్డం ఉంది కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి మనము ఒక దక్షిణ ద్వారం ఇల్లు ఈ విధంగా నిర్మించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, ఎటువంటి సమస్యలు ఉండదు. మీకు నేను చెప్పినట్టు ఈ విధంగా మీరు ద్వార నియమాలు కనుక మీరు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధానాన్ని అనుసరించి చేసుకుంటే, అంటే ఇటువంటి లోపాలు చిన్న చిన్న లోపాలు లేకుండా మీరు చేసుకున్నట్లయితే ఈ విధంగా మీకు ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఇళ్ళ నిర్మాణం ఏ విధంగా ఉంటుందో అంతగా అనుకూలిస్తుంది. బ్రహ్మాండంగా దక్షిణం వైపు రాణిస్తారు. పెద్ద పెద్ద నాయకులు అందరూ, చాలా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలందరూ కూడా ఈ విధంగా మనకు దక్షిణం రోడ్డు గల ఇళ్లలో నివసించడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు చూడండి, ఈ విధంగా నేను చెప్పిన రీతిలో ఇళ్ల నిర్మాణము మీరు కొనసాగించండి, బాగుంటుంది. కాబట్టి కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. గంట బెల్ ఐకాన్ నొక్కి మరిన్ని మంచి వీడియోలు పొందడానికి మీకు అనుకూలంగా ఉంటుందని నేను భావిస్తూ స్వామి వెంకటేష్ వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.